హాయ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి శనివారం మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 5:30. నైట్ అంతా కూడా వర్షమే పడిందండి. చూడండి, బయట అంతా కూడా తడిగా ఉందన్నమాట. నైట్ అంతా వర్షం పడినా కూడా తెల్లవారేసరికి చక్కగా వర్షం అయితే తగ్గిపోతుందండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి చక్కగా బాగుంటుందన్నమాట. మార్నింగ్ ఇంకా 5 గంటలకే మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. నేను లేగడం వచ్చేసి 4:30కే లేసానండి ఇవాళ. ఇంకా లేచిన వెంటనే బ్రష్ అయితే చేసేసుకుంటాను. బ్రష్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఇంకా కిచెన్ టాపు అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇంకా మా వారికి టీ అయితే పెట్టేసి తర్వాత నేను బయట వాకిలు అయితే ఊడ్చుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. మా వారు ఇంకా ఉదయాన్నే టీ తాగేసి ఇంకా డ్యూటీకి అయితే బయలుదేరిపోతారండి. మా పాప కూడా 5 గంటలకే లేచి కూర్చొని అయితే చదువుకుంటుంది. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ట్యూషన్ అయితే ఉండదండి, మార్నింగ్ ఉండదు, ఈవినింగ్ ఉంటుంది అనమాట. ఇంకా నిన్న నైట్ అయితే గోరింటాకు పెట్టుకున్నామండి, కాళ్ళకి చేతులు ఫుల్గా పెట్టేసి. ఇంకా మా పాప నేను నాది బాగా పండింది అంటే నాది బాగా పండింది అని చెప్పేసి ఇద్దరు చేతులు కూడా చూసుకుంటున్నామండి. కానీ చాలా బాగా పండింది అనమాట గోరింటాకు అయితే. ఈరోజు లంచ్లోకి అయితే ఇంకా సింపుల్గా దోసకాయ ములక్కాయ కర్రీ అయితే చేసేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఇవాళ సాటర్డే, ఇంకా చాలా వర్క్ అయితే ఉంటుందన్నమాట ఇంట్లోన. అందుకనే ఇంకా సింపుల్గా ఒక్క కూరతోనే సరిపెట్టేస్తానండి. శనివారం అయితే ఇంకా ఒక పూటే రైస్ అయితే తింటాము మధ్యాహ్నం. నైట్ ఎలాగో ఇంకా టిఫిన్సే చేసేస్తామండి. నైటు మరి రైస్ అయితే తినము ఇంకా. అందుకని ఇంకా మా ఇద్దరికే కాబట్టి ఇంకా ఒక కూరతోనే సరిపెట్టేస్తున్నాను. మా వారైతే మధ్యాహ్నం అక్కడే భోజనం చేస్తారనమాట డ్యూటీలోన. నేను కూడా టీ అయితే తాగేసి వంట అయితే స్టార్ట్ చేసానండి. ముందుగా ఇంకా ఈరోజు చట్నీ ఏమో పల్లీల చట్నీ చేసేద్దామని చెప్పేసి పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా వేయించేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేద్దామని అనుకుంటున్నాను. అదైతే త్వరగా అయిపోద్ది కదా. ఇంకా దోశల పిండి కూడా ఉంది కానీ దోశలు వేయడానికి కాస్త ఎక్కువ టైం పట్టేస్తా అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ముందుగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ముందు పెట్టేసుకొని ఇంకా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనము ఇంకా ఈ ములక్కాడ ముక్కలు కూడా కడిగేసి రెడీగా పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇంకా శుభ్రం చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ములక్కాడ ముక్కలు కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలండి. ఇంకా ఈ లోపు అయితే నేను దోసకాయని ఇంకా పైన ఉన్న చెక్కు తీసేసి ఇంకా కట్ చేసేసుకుంటాను. దోసకాయని మాత్రం తప్పకుండా చేదు ఉందో లేదో మాత్రం తప్పనిసరిగా చూడాలండి. ఒకవేళ అంటే కొన్ని కొన్ని దోసకాయలు అయితే చేదు వస్తాయన్నమాట. చేదు మనం చూడకుండా కర్రీ వండేసాము అంటే కూర మొత్తం కూడా చేదైపోద్దండి. అందుకనే ముందు చేదు చూసుకున్న తర్వాతే మనము కర్రీ అయితే వండుకోవాలి.
దోసకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇంకా అంతా కలిపేసుకొని మనము చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. దోసకాయ ములక్కాయ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగాను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకు ఇంట్లో అందరికీ కూడా కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. దోసకాయ వేస్తున్నాం కాబట్టి చక్కగా గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట. కూర వేసేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ కూడా వేసేసుకుంటున్నానండి. కొద్దిగా ఇడ్లీ పిండి అయితే ఉందన్నమాట, అదైతే ఇడ్లీ వేసేసుకుంటున్నాను. ఈ రేకు వచ్చేసి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, కరెంటు కుక్కరు, అందులో పైన వెజిటేబుల్స్ ఉడికించుకోవడానికి ఇచ్చిన ప్లేట్ అనమాట. ఆ ప్లేటుని నేను ఇడ్లీ వేయడానికి కూడా ఈ విధంగా ఉపయోగిస్తూ ఉంటానండి. బాగానే బాగుంటుంది అనమాట, బాగా ఉడుకుద్దండి. ఇంకా గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని అడుగున పైన అయితే ఈ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు అయితే మనము ఉడికించుకోవాలి. కూర కూడా ఉడికిపోతుందండి. అదైతే మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా అలాగే ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా మా పాప తలస్నానం చేస్తానమాట. దానికోసం అయితే ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలకి అసలు విపరీతమైన పేలండి. ఎంత దువ్వినా కూడా ఎంత చూసినా కూడా పేలైతే పోవడం లేదు. నేను ఇలాగైతే వారం వారం ఇలా పెడతానమాట. వేపాకును ఇంకా మెంతులు పేస్ట్ లాగా చేసేసి ప్రతి వారం కూడా పెడుతూ ఉన్నామంటే అలాగా కొద్ది రోజులకైతే పేలు అనేవి చక్కగా తగ్గుతాయండి. ఇదైతే మనకు న్యాచురల్గా దొరికేది కాబట్టి మనము చక్కగా యూజ్ చేయొచ్చు అనమాట. తలలో పేలిపోవడానికి షాపులో రకరకాల మెడిసిన్ అయితే అమ్ముతున్నారు, కానీ అవి వాడాలంటే కొంచెం వాటిల్లో కెమికల్స్ అవి ఉంటాయి కాబట్టి కొంచెం భయం అనమాట. ఇదైతే మనం న్యాచురల్గా దొరికేదే కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వారం వారం పెట్టుకుంటూ ఉన్నాము అంటే మనకి తలలో పేలు అనేది క్రమంగా తగ్గుతూ ఉంటాయండి. ఇంక ఇప్పుడు కర్రీలో అయితే కొద్దిగా నీళ్ళు పోసేసుకుని మరి కొంచెం సేపు కొద్దిగా మెత్తగా ఉడికించేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంక ఇప్పుడైతే మా పాప తలకైతే పెట్టేస్తున్నానండి. ఆ మెంతులును ఆ వేపాకు పేస్ట్ అయితే పెట్టేస్తున్నాను. పెట్టుకొని ఒక్క పావు గంట 20 నిమిషాలు అట్లా ఉంచేసుకొని ఇంకా తలస్నానం చేసేస్తే చాలన్నమాట. ఒక పక్కన వంట చేసుకుంటూనే నేను ఈ విధంగా ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఇట్లా చేసేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇప్పుడైతే ఇల్లు కూడా ఊడ్చుకొచ్చేస్తున్నాను అనమాట. ఇల్లు రాత్రి అయితే గోరింటాకు పెట్టేసుకొని గదులన్నీ కూడా అంటే కాళ్ళకి చేతులకి కూడా పెట్టేసుకొని ఇంకా గదులు అలా నడుస్తూ ఉంటే అసలు ఇల్లు అంతా కూడా అంటేసినాయి అనమాట. ఇంకా ఈ గోరింటాకు పెట్టుకొని ఇంకేదైనా పెట్టుకొని మనం చేసే పనులు మాత్రం మన కోసమే ఎదురు చూస్తూ ఉంటాయి కదా, మరి పనులు చేసుకోక తప్పదనమాట.
వేయించిన పల్లీలతో పాటు కొద్దిగా వేయించిన శనగపప్పు, వెల్లుల్లి రెబ్బ ఒకటి, తగినంత సాల్ట్, జీలకర్ర వేసేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకున్నానండి. పట్టేసుకున్నాక తర్వాత పోపు అయితే పెట్టేసుకొని చట్నీలో వేసేసుకున్నాను. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మా పాప కూడా ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసింది అనమాట. ఇంకా నేను ఇంకా వాటర్ వచ్చే టైం కాబట్టి ఇప్పుడు 7, 7:30 మధ్యలో మాకు కుళాయి వాటర్ వస్తాయండి. ఇంకా వాటర్ అయితే తెచ్చేసుకుంటున్నాను. ఒక బింది 2 బిందెలు తెచ్చుకుంటే మనకి మంచినీళ్ళు మళ్ళీ రేపటి వరకు మరి రావండి. రేపు ఉదయమే వస్తాయన్నమాట. ఇంకా అంతవరకు వంట చేసుకోవడానికి, తాగడానికి కూడా అవే నీళ్ళు కాబట్టి రోజు ఒక బింది 2 బిందెలు నీళ్ళు అయితే పట్టుకొని తెచ్చుకుంటాను. ఇంకా ఇప్పుడైతే బాదం పప్పులు అయితే ఒలిచేసి ఇస్తున్నాను అనమాట. ఇడ్లీని ఇలాగ ఒకే రేకులో వేసుకున్నాము అంటే మనకి గిన్నెలు కడుక్కోవడం కూడా కొంచెం తేలిక అవుతుందండి. ఇడ్లీ రేకులు అయితే 3-4 ఇడ్లీ రేకులు అవుతాయి. అవి తోముకోవడం పెద్ద పని అండి. అందుకని నేను అప్పుడప్పుడు ఇట్లా ఒకటే రేకులో అయితే వేస్తూ ఉంటాను. ఇంకా పాప అయితే టిఫిన్ చేస్తుంది. ఇంక ఈ లోపు అయితే నేను గదిలో అయితే ఒత్తుకొని వచ్చేస్తున్నానండి. ఇంకా టైం ఉందన్నమాట. ఇంకా క్యారేజీ అయితే సర్దలేదు, ఇంకా స్కూల్కి వెళ్ళడానికి టైం ఉంది కదా అని చెప్పేసి ఈ లోపు అయితే నేను గదులు అయితే మాపు పెట్టేస్తున్నాను. బుధవారము శనివారము నేను గదులు మాపు అయితే పెడతానండి. శనివారం వచ్చిందంటేనే ఇంకా అసలు ఎంత పని అండి, బోల్డు పని అనమాట. మరి ఇంకా అలసట లేకుండా అలాగా చేసుకుంటూనే ఉంటానన్నమాట. అంటే ఎవరైనా ప్రతి ఆడవాళ్ళు చేసే పనులే, కాకపోతే శనివారం కొంచెం పని అయితే ఎక్కువ ఉంటుందండి. ఇంక ఇప్పుడు ఇల్లంతా మాపు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా క్యారేజీ అయితే సర్దేస్తున్నానండి. పాప కూడా ఇంకా బుక్స్ అవి సర్దేసుకొని రెడీ అయిపోతుంది. ఒక డబ్బాలో కొద్దిగా మజ్జిగ కూడా పెడతానండి. అన్నం తినేసిన తర్వాత మజ్జిగ అయితే తాగేస్తాను అనమాట. పెరుగు అయితే అసలు రైస్లో కలుపుకొని తినమంటే అసలు తనకి ఇష్టం ఉండదండి, తినదనమాట. అందుకని మజ్జిగ అయితే ఇంకా వాటర్కి బదులుగా మజ్జిగ తాగేస్తుంది. ఇంకా అందుకని సాల్ట్ వేసేసి మజ్జిగ అయితే కలిపి పెట్టేస్తానండి నంచుకోవడానికి. ఇంకా మసాలా శనగలు ఉంటే అవి అయితే పెట్టేశానండి. ఇంకా ఇప్పుడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయింది, ఇంకా బయలుదేరిపోతుంది అనమాట. సైకిల్ వేసుకొని వెళ్ళి వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్ సాటర్డే కాబట్టి ఈరోజు సివిల్ డ్రెస్ అండి. లేదు అని అంటే మాత్రం ప్రతి శనివారం కూడా వైట్ డ్రెస్ వేసుకొని వెళ్తారు. ఇంకా ఇది వరకైతే ప్రతి శనివారం కూడా సివిల్ డ్రెస్ అయితే వేసుకునేవారు అనమాట. ఇంకా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నుంచే ఇంకా నెలలో ఒక శనివారం మాత్రమే, అది కూడా లాస్ట్ సాటర్డేనే ఇంకా సివిల్ డ్రెస్ వేసుకోమని చెప్పేసి అట్లాగైతే పెట్టారండి.
ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వంటగది సామాన్లు అవన్నీ సర్దేసుకొని, అంటే తోమడం అయితే నేను ఇంకేమి గిన్నెలు అయితే ఏం తోమలేదు, అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బట్టలు అవి ఉతికేసుకొని ఆరబెట్టేసి, ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకెలాగో బాత్రూమ్ క్లీనింగ్లు కూడా అవన్నీ ఉంటాయన్నమాట. అంతా కూడా శుభ్రం చేసేసుకొని స్నానం చేసేసానండి. తల స్నానం చేసి వచ్చేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా తెల్లవారి మనకి తెల్లవారుజామునే వీలైతే అప్పుడు చేసుకుంటే మంచిదండి. ఇంకా అప్పుడు వీలు కుదరని వాళ్ళు 10 గంటలలోపు చేసుకున్నా కూడా మంచిదే అన్నమాట. నేనైతే ఇంకా పనులన్నీ చేసేసుకొని 10 అవ్వకముందే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటానండి. పూజ అనేది ఎప్పుడు చేసాము అనేది కాకుండా మనము ఎంత శ్రద్ధగా చేసాము అనేది ముఖ్యమండి. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఎంత టైం అయినా సరే చక్కగా అట్లా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. కంగారు కంగారు పడి హడావిడిగా కాకుండా ఎట్లా చేసుకుంటేనే నాకైతే తృప్తిగా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో దీపారాధన చేసేసుకున్నాక ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకుంటున్నానండి. ముందు ఇంట్లో పెట్టిన తర్వాతే బయట అయితే పెట్టాలి అని అంటారు మన పెద్దవాళ్ళు. తలస్నానం చేసిన తర్వాత జుట్టు చివర్లు అట్లా వదిలేయకుండా పైకి మనం ముడేసుకున్నా లేదంటే మడిచి క్లిప్ లాగా పెట్టేసుకున్నా కూడా పర్వాలేదు. ఎప్పుడు కూడా జుట్టు అయితే వదిలేసి మనం పూజలు అయితే చేయకూడదండి. అలాగే ఇంకా పూజ చేసేటప్పుడు నేనైతే చీర కట్టుకొని చేస్తానన్నమాట. ఇలాంటి కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుంది అనేది నా అభిప్రాయం అండి. ఇంకా ఈరోజు పూజ అయితే నాకైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఉదయం నుంచి నా పనులన్నీ కూడా హడావిడి లేకుండా ఏ విధంగా నేను చేసుకుంటాను అనేది మీ అందరికీ అయితే షేర్ చేశానండి. వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.